నమస్కారం అండి. ఈరోజు మన దగ్గరికి కొంతమంది వృద్ధులు వచ్చారు. వాళ్ళకి కొన్ని సలహాలు చేస్తూ ఉన్నా. ప్రేక్షకులు మీరు కూడా ఈ సలహాలు పాటించండి. టాపిక్ ఏంటంటే శేష జీవితం ఎలా గడపాలి. అందరూ ధ్యానంగా వినండి. వానప్రస్థంలో మిమ్మల్ని ఎవరూ పట్టించుకోరు. ఓల్డేజ్ హోమ్లోనే భద్రత దొరుకుతుంది. అయితే ఇప్పుడు కొత్తగా రిటైర్మెంట్ హోమ్స్ వచ్చినాయి. ఈ రిటైర్మెంట్ హోమ్స్ను నమ్ముకుంటే తప్ప వృద్ధులు సరదాగా బ్రతికే అవకాశం ఈ రోజుల్లో కనపడట్లేదు. ఈ రిటైర్మెంట్ హోమ్స్ బెంగళూరు, హైదరాబాద్ ఇంకా ఇతర నగరాల్లో ఉన్నాయి. రిటైర్మెంట్ హోమ్కు తేడా ఏంటంటే ఓల్డ్ ఏజ్ హోమ్ అద్దెకు ఉన్నట్టు రిటైర్మెంట్ హోమ్ సొంతది. వృద్ధులు ఈ రెండింటిలోనే బ్రతకవలసిన పరిస్థితి నేడు ఉంది. ఓకేనా? 80 తర్వాత రోజు ఎక్కడో ఉన్న పిల్లలతో వీడియో కాల్లో మాట్లాడి సంతోషపడటమే వృద్ధుల పని. ఈ రిటైర్మెంట్ హోమ్స్ చుట్టూ పచ్చని చెట్లు ఉంటాయి. ఈ రిటైర్మెంట్ హోమ్స్ పొదరిల్లులాగా విల్లా షేప్లో ఉంటాయి. వరండాల్లో పడక కుర్చీలపై కూర్చుని వృద్ధ దంపతులు కబుర్లు చెప్పుకుంటారు. పని మనుషులు కూడా రిటైర్మెంట్ హోమ్స్లో తప్పక ఉంటారు. ఓల్డేజ్ హోమ్లో ఇతరుల మీద పూర్తిగా ఆధారపడి నిస్సహాయంగా నివసించవలసి ఉంటుంది. ఈ వాతావరణాన్ని చాలామంది ఇష్టపడరు. స్వేచ్ఛగా, గౌరవంగా తమ ఇంట్లో ఉన్నట్లు ఉంటుంది. కేవలం ముసలి వాళ్ళకే ఈ రిటైర్మెంట్ హోమ్స్ అమ్ముతారు. ఈ రిటైర్మెంట్ హోమ్స్లో అందరూ వృద్ధులే కాబట్టి వారు మానసికంగా కృంగిపోరు. రిటైర్మెంట్ హోమ్స్లో అన్నీ మనకు చేయటానికి మనుషులు ఎల్లవేళలా ఉంటారు. రిటైర్మెంట్ హోమ్స్ అన్నీ పెద్దలకు అనుకూలంగా నిర్మించబడినవి. ఇవి పట్టణాలకు చాలా దూరంగా ఉంటాయి. ఇక్కడ జీవితం రిసార్ట్స్లో లాగా ఉంటుంది. రిటైర్మెంట్ హోమ్స్లో ఒంటరితనం ఉండదు. కొనుక్కునే స్తోమత లేకపోతే రిటైర్మెంట్ హోమ్ లీజుకు తీసుకోవచ్చు. విశ్రాంత జీవితానికి ఈ వానప్రస్థ ఆశ్రమాలు అవే రిటైర్మెంట్ హోమ్స్ లో నివసించండి, ఓల్డ్ ఏజ్ హోమ్స్లో కాదు.
హైదరాబాద్లోని కొంపల్లిలో ఈ ఇల్లు ఉన్నాయి. నమస్కారం, మీ హైదరాబాద్ హరిప్రసాద్.